నమస్కారం. saagara sakshi news. Kakinada rural నియోజకవర్గంలోని కరప మండలంలో పెనుగుదురు, గొర్రిపూడి గ్రామాల నీటి సమస్యలపై సోమవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండల డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ పుణ్యమంతుల గంగా సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పంట సీజన్ ప్రారంభానికి ముందే రైతులకు అవసరమైన నీటిని సమర్థవంతంగా సరఫరా చేయాలన్న లక్ష్యంతో ఈ సమీక్ష నిర్వహించారు. ఇందుకు అనుగుణంగా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయాలని స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ సూచించారని చైర్మన్ తెలిపారు. రైతుల అభిప్రాయాలు ప్రత్యక్షంగా తెలుసుకుని సంబంధిత అధికారులకు అందజేసేందుకు తాము అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కొంతమంది పంట కాలువలను ఆక్రమించి వారికి అనువుగా చిన్న తూములు ఏర్పాటు చేసుకున్నారని, తూముల వద్ద చెత్తా చెదారం అడ్డుకుని నీటి ప్రవాహం నిరోధించబడుతుందన్నారు. మా పంటలకు నీరు అందడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తక్షణమే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. సమావేశంలో ఇరిగేషన్ జూనియర్ ఇంజనీర్ నాగభవాని, గుమస్తా గణేష్, జనసేన కరప మండల అధ్యక్షులు బండారు మురళి, పెనుగుదురు నీటి సంఘం అధ్యక్షులు తుమ్మలపల్లి గోవిందరాజులు, గొర్రిపూడి నీటి సంఘం అధ్యక్షులు జోకా అప్పలరాజు, పెనుగొండ జనసేన అధ్యక్షులు గంటా నానిబాబు, గొర్రిపూడి జనసేన అధ్యక్షులు పుణ్యమంతుల అన్నవరం, నీటి సంఘం డైరెక్టర్లు, పలువురు గ్రామ నాయకులు పాల్గొన్నారు.
గత సంవత్సరం నుంచి కూడా కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో ఆయన సొంత ఖర్చులతో, సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. రైతులకి ఎక్కడైనా నీరు ఇబ్బంది ఉందంటే ఆ రైతులు వెంటనే ఒక పది మంది రైతులు వచ్చి నానాజీ గారికి తెలియపరిచిన వెంటనే వెంటనే రెండు మూడు రోజులు మిషన్ పెట్టి ఆయన సొంత ఖర్చులతో రైతులకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మమ్మల్ని మేము రైతులు అడుగుతూ కాదండి, పంతం నానాజీ గారు మమ్మల్ని రోజు, మా డీజీ గారు మమ్మల్ని కూడా రోజు కేకేసి అడుగుతారు, మీరు ఏం చేశారు, ఇంకా పది రోజులు టైం ఉంది, కాలువలు ఎండిపోతున్నాయి, ఎండిపోతాయి, మీరు వెంటనే రైతులు ఎక్కడ ఉన్నాయి సమస్యలు ఎక్కడ ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కూడా మనం అందరం పరిష్కరించాలని చెప్పి మా డీజీ గారికి మాకు కూడా ఫోన్ చేసి అప్పుడే మూడు నాలుగు రోజుల నుంచి మీరు పెట్టండి మీటింగ్, మీరు మీటింగ్లు పెట్టి రైతుల సమస్యలు తెలుసుకుని ఒక రిపోర్ట్ తయారు చేసి నాకు ఇవ్వండి, దాన్ని పెట్టి మనం ఏది ఎమర్జెన్సీగా తవ్వాలో అవన్నీ కూడా ఎమర్జెన్సీగా మనం తవ్వించి రైతులకు ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పి పంతం నానాజీ గారు చెప్పారు. దాని మీద నిమిత్తంగా ఈరోజు పెనుగుదురు గ్రామంలో నీటి సంఘ పరిధిలో ఉన్న ఏడు గ్రామాలని కేకేసి మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మధ్యాహ్నం గొర్రుపూడి, అలాగే రేపేమో గొర్రు రేపు వేములవాడ, అర్ధగట్ల, అలాగే ఎల్లుండి, అలాగే అన్ని గ్రామాలు అన్ని నీటి సంఘాలతో మీటింగ్ పెట్టి తద్వారా ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి మా పంతం నానాజీ గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన సమక్షంలో మేమన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మనకి ఏదైనా సమస్యలు ఉంటే రైతులు చెప్పాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం. మేము మేము చూస్తాం, కానీ మీరు రేస్ చేస్తారు స్వయంగా. మాకు ఈ కాలువ రావట్లేదు, కాలువ రావట్లేదు, ఎప్పుడు వస్తారు, ఇవన్నీ అయిపోయాక పోతలు పొట్టపెట్ట అయిన దగ్గర నీళ్ళు రావట్లేదు చెప్తారు. కానీ దాన్ని ముందుగా మీరు గ్రహించి మాకు చెప్తుంటే మేము అంటే దాన్ని పరిష్కరించి మీకు నీరు ఎక్కడ ఇబ్బంది లేకుండా దిగనాక కానీ ఎక్కడా కానీ ఇబ్బంది లేకుండా చేయ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆ సమస్యలు ఏమన్నా ఉంటే మా జేఈ గారు ఇక్కడ ఉన్నారు, జేఈ గారి సమక్షంలో డీసీ గారు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరి సమక్షంలో తెలియ తెలియపరిస్తే దాన్ని మనం తవ్వించి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మెయిన్ విలేజ్ ఊళ్ళోకి వెళ్ళింది. ఆయకట్టు అంతా మనకి ఇది ఇదే కాలం మీద ఉంది. ఆ కాలం అంతా గోడలకి సైడ్ గడేసి ఇల్లు గడేసి ఆ మొక్కలు వేసేసుకుంటాం, ఆక్రమణ చేసి అలా ఆక్రమణ జరిగి సర్వే పెట్టి మన కాలం ఎంత ఉందో అంతా తీయవలసిందే కోరుతున్నాం. ఏదైనా తాటైనా మెషిన్ తవ్వడానికి వీలు లేకుండా ఆ ఇబ్బంది ఉంది. చాలా మంది రైతులు కూడా మనకు చాలా మంది చెప్పడం జరిగింది. మీరు కూడా ఒకసారి దాన్ని విజిట్ చేస్తే దాని యొక్క మనకి ఎంత కొట్టు ఉండేది పూర్వం, ఇప్పుడు ఎంత ఉంది. మన పూర్వం ఒక ఒక ఇరవై అడుగులు కొట్టు ఉందనుకోండి, ఇప్పుడు నాలుగు అడుగులు కొట్టు ఉంది. మనకి మిషన్ ఎలా కదా మేము మిషన్ వెళ్ళి తీయాలంటే మనకి కంపల్సరీ బొట్టు అంటే బొట్టు లేకపోతే మిషన్ ఎలా వెళ్తుంది. దానివల్ల ఏదో మనుషులు పెట్టి తవ్వేస్తుంటే తాత్కాలికంగా ఉంటుంది. పర్మనెంట్ సొల్యూషన్ చేయాలంటే మనకు పూర్వం ఎంత కొట్టు ఉంది, మిషన్ వెళ్ళి అయ్యే పియ్యే బండి వెళ్ళి ఆ బండి కొట్టు ఎలా ఉందో మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దాన్ని డిసైడ్ చేసి మనం కొలత వేసి దాని ద్వారా మన ఎలా ఉంది పూర్వం ఎలా ఉన్నదో దాన్ని అలా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఏ కాలం కాలం పేరు?
ఊళ్ళో.
మన సమస్యల్ని తెలుసుకోమని మరి మురళి గారు చెప్పినట్టు రోజు ఎమ్మెల్యే గారు ఫోన్ ఆయనే డైరెక్ట్గా ఫోన్ చేసి ఎక్కడ ఏ ఏ సమస్యలను ఐడెంటిఫై చేసి ఈ సమ్మర్ అయ్యే లోపల మనం ఎంతవరకు చేయగలమో అన్నింటినీ ముందు త్వరగా చేసి మా నెక్స్ట్ క్రాప్కి ఈ ఐదు గత ఐదు సంవత్సరాల్లో పడిన ఇబ్బందులు లేకుండా చేయాలని ఆయన చాలా ఆతృతగా ఆయనే మా రైతులందరికంటే ఎక్కువ టైం తీసుకుని అర్జెంటుగా ఆ పనులని పూర్తి చేయాలని ఆతృతతో ఉన్నారు. అందుకనే మేము ఏ ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలను వాటిని గుర్తించాలని ప్రయత్నంలో ఉన్నాము. ఈ రోజు ఇక్కడ పెట్టాము, రేపు రేపు ఎల్లుండతో అన్ని చోట్ల పెట్టేసి ఎమ్మెల్యే గారికి ఈ ఎక్కడ ఏ పనులు చేయాలో సబ్మిట్ చేసి ఆ పనులు త్వరగా చేయించాలని మన నాగమణి గారు, డీసీ గారు అందరి సమక్షంలో చేయించి చేస్తారని అనుకుంటున్నామండి. కాబట్టి మీ సమస్యలన్నీ తెలియజేస్తే మీ రై మాకంటే ఎక్కువ మీ రైతులకే బాగా తెలుస్తుంది. ఆ సమస్యలు గుర్తించి త్వరగా మీ పనులు అయ్యేలాగా చేసే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. దాని ఆయనకి మీకు మధ్యలో అసలు అనుసంధానంగా మేము పనిచేస్తాం. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank
కాలువ అది బోధి కాలువ సమస్య అనేది కిందకి నీరు అందట్లేదు మేడం గారు మాకు. అది అది ఏంటంటే మిషన్తో తవ్వించి సర్వే చేయించి మాకు మిషన్ అయిపోయేలా తవ్వించాలని కోరుకుంటున్నామండి. అది.
తొలగించి ఈ ఈ సంవత్సరం ఎవరికి కూడా నీరు ఎద్దడి లేకుండా ఆయన చేయడం చేశాడు. ఆయన సొంత డబ్బులతోటి కాలువలు తవ్వించడం జరిగింది కొంత దాకానే. ఇప్పుడు అదే పని మీద ఎక్కడైనా సరే రైతులకు ఏ ఇబ్బంది కలగకూడదనేసి ఆయన తలపెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుగానే ఈ యాసంగిలో రెండు నెలలు కూడా ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఇబ్బందులన్నీ తొలగించండి అనేసి మనకి చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈ ఈ సభ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన డీసీ గారు, మన ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్గా ఈయన ఎన్నుకోబడ్డారు. ఈ మన గెస్ట్గా చిన్నప్పుడు వచ్చారు. ఈ ఆనందంలో ఈయన
అందరికీ నమస్కారం అండి. నేను ఇరిగేషన్ ఏఈని. అయితే ఈరోజు పెనుగుదురు నీటి సంఘం పరిధిలో ఆ నీటి సంఘం మీటింగ్ డీసీ గారి అధ్యక్షతన జరిగిందండి. అయితే రైతులందరూ వాళ్ళ సమస్యలు తెలిపారండి. ఇక్కడ డీపీ పక్కన ఒక రియల్ ఎస్టేట్ పెనుగుదురు కరప డీపీ పరిధిలో కరప డీపీ పక్కన రియల్ ఎస్టేట్ వారు ఆక్రమణ జరిగిందని చెప్పారు. దానికి సర్వే కండక్ట్ చేయమని సర్వే రెవెన్యూ అధికారులకి లెటర్ పెడతానండి. అది కూడా సర్వే చేసి అది మా పరిధిలోకి వస్తుందో లేకపోతే ఏంటో అనేది కూడా విచారణ జరిపిస్తామండి. తర్వాత కేఎంజే కెనాల్ మీద డీసిల్టింగ్కి టెండర్ వేస్తే టెండర్ ఖరారు అయిందండి. ఆ పని మే నెలలో స్టార్ట్ చేస్తారండి. ఇంకా మిగిలిన ప్రతిపాదనలు ఎస్టిమేట్లు వేసి అన్నీ కూడా పంపించామండి. శాంక్షన్ వస్తే ఆ వర్కులన్నీ కూడా చేయిస్తాం. Thank you.
నీటి సంఘ నీటి సంఘాల ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ పెనుగుదురులో కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు తొలిగా రైతులు అనేక సమస్యలు చెప్పడం జరిగింది. అదే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎవరో కూడా ఉక్కు సమస్య మీద కూడా ఎవరో పరిష్కారం చేయలేదు. ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నానాజీ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ నుంచి కూడా ఈ నీటి సంఘాలు కాదు, నీ నీటి తీరువాయిలు ఎలా ఉన్నా అన్నది ఎక్కడైనా మురుకుంటే ఏదైనా సరే ఆయన క్లియర్ చేసేసి ఆయన సొంత డబ్బులతో అన్నీ చేయడం జరిగింది గతంలో నెగ్గిన వెంటనే. ఈ వేళ మళ్ళీ కూడా ఈ ఎండాకాలం వచ్చింది కాబట్టి ఈ రెండు నెలలు మనం వర్కులు చేసుకుందామని ఆయన ప్రోద్బలంతోనే మేము ఈ ప్రతి డీసీ పరిధిలో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్కి జేఈ భవానీ గారు, అలాగే గణేష్ గారు, గుమస్తా గారు వీళ్ళందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. వీళ్ళ పరిధిలో రైతులందరూ రావడం జరిగింది. వీళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు. ఆ సమస్యలు మేము మన నాయకులైనటువంటి నానాజీ గారికి వివరించి చెప్పి ఈ జేఈలకి డిఈలకి వీళ్ళకేమో కూడా వివరించి చెప్పి ఆ సమస్యలను పూర్తిగా మేము ఏ పరిష్కారం చేసుకునే విధంగా మేము <clears throat> చేసుకుంటామని ఈ సభామూలకంగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ రైతులకి అందరూ కూడా చెప్పడం జరిగింది సార్. ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతామనేసి నా మనవి.
ఈరోజు కరప డీసీ పరిధిలోని పెనుగుదురు గ్రామం నీటి సంఘం ప్రెసి- ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో వారి ఊర్లో ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఉన్న రైతుల యొక్క రైతుల ద్వారా ఇక్కడ ఉన్న అన్ని సమస్యలు తెలుసుకుని, ఈ సమస్యలన్నీ మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి త్వరగా ఈ పనులు పూర్తి చేసే విధంగా మేము మన గోవింద్ గారు, మురళి గారు సహకారంతో పూర్తి చేయాలని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ పనులు పూర్తి చేస్తామని కోరుకుంటున్నాం సార్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.